హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో ఏమీ లేనప్పుడు, అలాగే మన దగ్గర టైం కూడా లేనప్పుడు నేనైతే ఏ విధంగా కుక్ చేసుకుంటాను అనేది చూపించబోతున్నాను. ఒక ఆనియన్, ఒక 7-8 పచ్చిమిర్చితోనే ఇవాళ వంట అయితే ఫినిష్ చేసేస్తా. చాలా తక్కువ టైం ఉంది, అలాగే ఇంట్లో ఏమీ లేనప్పుడు బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో అయితే. సేమ్ ఇప్పుడు సిచ్యువేషన్ కూడా అదే, నా దగ్గర టైం లేదు అండ్ అలాగే వెజిటబుల్స్ కూడా ఏమీ లేవు. నిన్న సండే వెళ్తేనేమో వర్షం పడేసి మధ్యలోనే రిటర్న్ వచ్చేసాను. ఇంకా సరే ఇంకా ఇవాళ వెన్స్డే కదా, సో మార్కెట్కి వెళ్ళేసి చూద్దాము అనేసి ఉన్న వాటితోనే ఇవాళ అయితే చేసేస్తా ఉన్నా. ముందుగా అయితే ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముద్దపప్పు ఇలా ఏమీ లేనప్పుడు చేసుకోవచ్చు అండ్ అలాగే బాగా ఇష్టంగా తినాలి అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది కదా. అందులోనూ కొత్తగా పెట్టిన మామిడికాయ ఉంది, సో దాంతో ఎంజాయ్ చేసేసేయచ్చులే అనేసి ఇలా ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా బాబు కూడా రెగ్యులర్గా ఫ్లేవర్డ్ రైసే ఎక్కువగా పెడతా ఉంటా. సో ఇలా పప్పుతో పెట్టించినా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారండి. అండ్ పప్పు కూడా మంచి ప్రోటీనే కదా. కందిపప్పు, వాటర్ అండ్ పసుపు వేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. మిరియాల చారు ప్రిపేర్ చేద్దామని కొంచెమే చింతపండు అయితే నానబెట్టేశాను. ఇంకోవైపు లంచ్ బాక్స్ కోసం అయితే కొంచెం రైస్ని అయితే కుక్ చేసేస్తా ఉన్నా. నాకు ప్రెషర్ కుక్కర్లో అలా వండే కంటే రైస్ ఇలా వంచితేనే మధ్యాహ్నం వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే మనం కలిపి పెట్టినా సరే పొడి పొడిగా బాగుంటుంది రైస్. సో పిల్లల వరకు అయితే ఇలానే కుక్ చేసుకోండి మీరు కూడా. ఈ రెండు ప్రిపేర్ అయ్యేసరికి టిఫిన్ కోసం దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ దోశ బ్యాటర్, ఇడ్లీ ఏదో ఒకటి ఉంటుంది, బట్ ఇప్పుడైతే ఏమీ లేవు. అందుకోసమే ఇలా ఇన్స్టాంట్గా దోశ బ్యాటర్ అయితే చేసేస్తున్నా. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఈ రెండు ఈక్వల్గా తీసేసుకొని ఫస్ట్ ఆ రెండింటిని యాడ్ చేసేసి కావాల్సినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి పౌడర్గా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేస్తూ లంప్స్ లేకుండా నీట్గా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా దోశ బ్యాటర్ లాగా లూజ్గా ఉంటే సరిపోతుంది, తిక్కుగా కూడా ఉండొద్దండి ఈ ఇన్స్టాంట్ దోశ బ్యాటర్. అండ్ అలాగే ఇంకో ప్యాన్లో చట్నీకి అయితే వేసేసాను. యాక్చువల్లీ చూపించాను కదా ఒక్క ఆనియన్తోని. సో ఒక హాఫ్ ఆనియన్ రసం కోసం పెట్టా, ఒక హాఫ్ ఆనియన్ ఇలా చట్నీలో యాడ్ చేశాను. ఆలోపు పప్పు అయితే ఉడికిపోయింది. సో కావాల్సినంత సాల్ట్ వేసేసి మెదిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. అండ్ రైస్ కూడా కుక్ అయిపోయింది. వాష్ చేసుకోవడమే. యాక్చువల్లీ కొంచెం రైస్ కదా, మనం ఇరగబెట్టేసాము అంటే అదే ఎసురు పోసేసి పెట్టేసాము అంటే సరిగ్గా ఉడకదు. ఇలా వంచడానికి వీలుగా వాటర్ పోసుకొని ఉడికిస్తే చాలా బెటర్. ఇంకా రసం కోసం అయితే స్క్వీజ్ చేసేస్తా ఉన్నా చింతపండు. యాక్చువల్లీ టైం లేదు అన్నాను కదా, ఏం లేదండి, జస్ట్ మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాము కల్కికి. సో వచ్చేసరికి 12:30 అలా అవుతుంది, మళ్ళీ కుక్ చేసుకోవడం కష్టం. అండ్ ఇంట్లో ఉండి ఎంత వర్క్ అయినా చేసుకోవడం ఇష్టమే, కానీ నాకు వన్స్ బయటికి వెళ్ళేసి వచ్చాను అంటే ఇంకా ఏ పని చేయాలనిపించదు. అందుకే ముందుగానే అన్నీ రెడీగా చేసేసుకొని వెళ్తే వచ్చిన తర్వాత లంచ్కి ప్రాబ్లం ఉండదని ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో బాక్స్ అయితే చేసేసేయాలి, ఇంకా అది లంచ్ కూడా యూజ్ అయ్యేలాగా చేసేస్తే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదు అనేసి ఇలా ముందే ప్రిపేర్ చేస్తున్నాను. మిరియాల చారు కూడా అన్నీ రెడీగా చేసేసుకుంటున్నా. అండ్ ఇక్కడైతే మిల్క్ కాగబెట్టేస్తూ ఉన్నాను. సిద్ధు ఫార్మ్స్ మిల్క్ అయితే యూజ్ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాలు, పెరుగు అండ్ వెన్న బాగా తీసేయచ్చు, నెయ్యి తీసుకోవచ్చు. ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు కానీ బట్ అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. మ్యాక్సిమం అది అన్ని చోట్ల దొరకవు, బట్ సిద్ధు ఫార్మ్స్ యాప్లో ఆర్డర్ చేసేసుకున్నాము అంటే ఇంటికి వచ్చేస్తాయి. అండ్ కొంచెం కాస్ట్ ఎక్కువైనా బట్ మనకి అన్ని విధాలుగా సెట్ అవుతుంది అనేసి ఎక్కువగా నేను సిద్ధు ఫార్మ్స్వే యూజ్ చేస్తాను రెగ్యులర్గా మిల్క్ అయితే. ఇంతకుముందు పోస్ట్ చేసినప్పుడు కూడా అడిగారు ఏ పాలు తీసుకుంటారు అనేసి, సో వాళ్ళందరికీ యూజ్ అవుతుందని అయితే చెప్పేశాను. చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఇంకోవైపు మిరియాల చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇవి యాక్చువల్లీ నార్మల్ దోశల్లాగా అస్సలు కాదండి, అంటే అలా వేసంగానే ఇలా వచ్చేస్తాయి అనుకోవడానికి లేదు. కాబట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ని ఇలా వేసుకోవాలి. అంటే కొంచెం వాటర్ వేసి ఆనియన్తో రబ్ చేసేసుకొని ఆ తర్వాత దోశ బ్యాటర్ని ఇలా వేసుకోవాలి. నార్మల్గా మనం దోశ వేస్తాం కదా, స్ప్రెడ్ చేస్తూ ఉంటాము, అలా చేయొద్దు. ఇలా వేసేటప్పుడే మొత్తం ఈవెన్గా వేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. అండ్ టేస్ట్లో మాత్రం చాలా బాగుంటాయండి. నార్మల్ బ్యాటర్ దోశల కంటే కూడా టేస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి, సాఫ్ట్గా భలే ఉంటాయి. అండ్ ఆ దోశలు వేడిగా ఉన్నప్పుడే తినగలము, బట్ ఈ దోశలను అయితే చల్లగా అయినా తర్వాత కూడా ఎంజాయ్ చేసేయచ్చు. సో టైం లేదన్నాను కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వేసుకోలేక ఇలా వేస్తూనే మిగతా పనులన్నీ కూడా చేసేసుకున్నాను. అన్ని దోశలు ఒకటేసారి అయితే వేసేస్తూ ఉన్నా. ఇంకోవైపు బాక్స్ ప్రిపేర్ చేసుకోవడము అవన్నీ కూడా చేసేస్తూ ఉన్నాను. ఒక దోశ అయిపోయిన తర్వాత మళ్ళీ పాన్ హీట్ అవ్వడానికి టైం ఇవ్వాలి. తీసిన వెంటనే వేసాము అంటే చాలా లేటుగా కాలుతుందండి దోశ. అదే బాగా హీట్ అయిన తర్వాత వేసామనుకోండి ఈజీగా దోశనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకోవైపు బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఈ పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకు తెలిసి రాయలసీమలో అయితే అందరికీ ఇష్టమే ఉంటుంది ఇలా ముద్దపప్పుతో తినడము. ఇంకా బాబుకైతే ఎటువంటి చట్నీస్ పౌడర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ నెయ్యి అండ్ పప్పు కొంచెం ఎక్కువగా వేసి కలిపి పెట్టేశాము అంటే లూజ్ లూజ్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. అండ్ అలాగే దోశ బ్యాటర్ కూడా ఫినిష్ చేసేసాను. ఇలా వేస్తూ వేస్తూనే అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బాబుని రెడీ చేసేసి నేను కొంచెం ఇల్లుని అలా డస్టింగ్ చేసేసి నేను రెడీ అయిపోవడమే. మళ్ళీ లేట్గా వచ్చాము అంటే 1:30కి అంతా బాబు వచ్చేస్తాడు కదా, ఆ టైంలోపు ఇంట్లో అయితే ఉండాలి. అందుకోసమే మార్నింగ్ అంతా ఇంత హడావిడి అయిపోయింది. ఇంకా కిచెన్ కూడా మార్నింగ్ అలా అలా క్లీన్ చేసేస్తాను. నైట్ కుకింగ్ అంతా అయిపోయి తిన్న తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇలా అన్ని టేబుల్ మీద పెట్టేసుకొని బాబునైతే రెడీ చేసేసాను. ఇంకా వెంటనే టిఫిన్ అయితే తినిపించేసేసి స్కూల్కి అయితే పంపించేసేసా. ఇంకా డస్ట్ అయితే రోజు క్లీన్ చేయని ఇలాగే ఉంటుంది. సో ఇలా డస్టింగ్ అంతా చేసేసి నేను కూడా రెడీ అయిపోయా అనమాట. యాక్చువల్లీ టిఫిన్ ఈ మధ్య చేయట్లేదు కానీ, బట్ ఇవాళ అంటే లేట్ అవుతుంది తినేసి వెళ్దాము అనుకున్నాను, కానీ ఇంకా తినడానికి కూడా టైం లేదు. సో వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. జస్ట్ ఒక 5 మినిట్స్ లేట్ అయితే వెళ్ళాము. మనలాగా అందరూ మార్నింగ్ ప్రిపేర్ అయ్యి రావడం కష్టమేమో, అందుకోసమే థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది. ఏదో ప్రైవేట్ థియేటర్ బుక్ చేసుకొని చూసినట్లుందనమాట. ఒక థియేటర్ మొత్తం ఒక 20 మెంబర్స్ 15 అలా మాత్రమే ఉన్నారు. మూవీ అయితే ఓవరాల్గా బాగానే ఉంది. ఇంకా సెకండ్ పార్ట్ సూపర్ ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసి మార్నింగ్ తినాల్సిన దోశలు ఇప్పుడు తింటూ ఉన్నాను. చెప్పా కదా చల్లగైనా సరే దోశలు అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా నేనైతే ఒకటి అడగాలనుకుంటున్నాను, మీలో ఎంతమందికి మహాభారతం తెలుసు చెప్పండి. తెలియకపోతే డెఫినెట్గా తెలుసుకోండి. చాలా ఉంది మహాభారతం గురించి తెలుసుకోవాలి అంటే. నాకు నిజంగా అంటే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, బట్ ఒకసారి ఏదో జస్ట్ ఒక డౌట్ వచ్చేసి మహాభారతం సిరీస్ ఓపెన్ చేసా. సీరియల్ చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే అసలు ఆపాలనిపించలేదు. ఒక 1 వీక్ ఏమో ఓవరాల్గా ఏ పని చేస్తున్నా మొబైల్ ఆన్లోనే పెట్టేసి టోటల్ మహాభారతం అంతా చూసేశాను హాట్స్టార్లో. అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి నిజంగా. అంటే మధ్యలో ఆపినా ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో అంటే జస్ట్ ఇంకా అలా దాంట్లో ఉండిపోయా 1 వీక్ అంతా. అంత బాగుందండి అసలు. తెలుసుకుంటూ ఉంటే ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనిపించేంత ఇంట్రెస్టింగ్గా ఉంది మహాభారతం. బట్ అది ఎంత తెలుసుకున్నా అంతా తెలుసుకోవడం చాలా కష్టం, అది అర్థం అవ్వడం కూడా. నిజంగా అండి ఒకసారి అయితే డెఫినెట్గా మీరు కూడా ఏదైనా మూవీ కానీ లేదంటే మొత్తం ఒక సీరియల్ పార్ట్ కానీ ఏదైనా సరే చూసేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అలాగే మనుషులు అంటే ఎలా ఉంటారు అంటే ఎటువంటప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా క్లియర్గా ఉంటుందండి మహాభారతంలో. డెఫినెట్గా ఒకసారి అయితే చూసేసేయండి. ఇంకా ఇలా మీతో చెప్తూ చెప్తూనే ఈవినింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ చాలా లైట్గా కుక్ చేసేసాను కదా, సో ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా ఉడకబెట్టిన కార్న్ అండ్ అలాగే ఆలు స్మాష్ చేసి యాడ్ చేసేసుకున్నా. ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, కారం, కొంచెం పచ్చిమిర్చి, పసుపు, ధనియాల పొడి, కార్న్ఫ్లోరు ఇవన్నీ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతలా అంటే ఒక రౌండ్ బాల్లా ఫామ్ అయ్యేలా కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఉండలుగా చేసుకొని టిక్కాస్ లాగా ఒత్తుకోవాలి. అదేనండి కార్న్ టిక్కా అయితే ప్రిపేర్ చేస్తున్నా. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉన్నాయి. అండ్ పిల్లలకి ఇలా ఇచ్చేసారంటే సీరియస్లీ చాలా బాగా ఎంజాయ్ చేసేస్తారు. అండ్ మనకైతే ఈవినింగ్ డిన్నర్లా కూడా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ప్యాన్లో పెట్టేసుకోవడమే. నాన్ స్టిక్ ప్యాన్ కదా, చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 1 టీ స్పూన్ వేశాను, బట్ అది అలా కనిపిస్తూ ఉంది. ఎక్కువ వేశాను అని అయితే అస్సలు అనుకోకండి, చాలా తక్కువనే వేశాను. అండ్ అస్సలు పీల్చుకోలేదు. ఏదైనా ఉంటే పైనే ఉంది కానీ జస్ట్ మనం ఒక టిష్యూ మీద వేసుకొని తీసుకున్నా చాలు, ఆ ఉన్న ఆయిల్ కూడా పోతుంది. అండ్ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సీరియస్లీ అండి చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేసేసేయండి. ఇంకా ఇలా 2 సైడ్స్ కూడా ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకొని తీసేసాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా ఇలా 2 సైడ్స్ రెడ్గా వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, ఆయిల్ అయితే ఏం లేదు. అండ్ నాన్ స్టిక్ ప్యాన్లో అంటే సీరియస్గా చాలా తక్కువ ఆయిల్తో నీట్గా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ టేస్ట్లో కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంకా నేను ఇలా బాబుకైతే ఇవి తీసిచ్చేసాను. ఇంకా నా కోసం అయితే ఇంకా అసలు ఆయిల్ ఏమి యాడ్ చేయట్లేదు, ఆ ఉన్నదే సరిపోతుంది అనేసి ఫస్ట్ ఇలా నేను కూడా ప్లేస్ చేసేసుకున్నాను నా కోసం. ఇంకా బాబుకైతే తినిపించేస్తూ ఉన్నా, యాక్చువల్లీ వాడికి కూడా నచ్చాయి. ఇలాంటి స్నాక్స్ కానీ ప్రిపేర్ చేసి పెట్టారు అంటే బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదండి పిల్లలకు. చూసినప్పుడు ఎవరైనా అడుగుతారు, నార్మల్గా పిల్లలే అలా ఉంటారు. బట్ మ్యాక్సిమం వాళ్ళకి గుర్తు రాకుండా ఇలా చేసేసేయచ్చు. అండ్ టేస్ట్ నిజంగా అండి చాలా బాగున్నాయి, డెఫినెట్గా ట్రై అయితే చేసేసేయండి. అలా స్నాక్స్ తినేసి డ్యాన్స్ క్లాస్కి అయితే వచ్చేసాడు. రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా వచ్చిన తర్వాత నాకైతే ఇవాళ వాడికేమో కానీ నాకు చాలా అసైన్మెంట్స్ ఉన్నాయి. ఇది సమ్మర్ హాలిడే హోంవర్క్ ప్రిపేర్ చేసి ఇచ్చానమాట. My self introduction, ఇలా వాడి గురించి ఒక బుక్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెనేషన్ నేర్పించాలి. అంటే పిల్లలే ఇది చూపిస్తూ వాళ్ళ గురించి మొత్తం వాళ్ళని ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలన్నమాట. సో ఇలాంటి వర్క్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంతవరకు చెఫ్గా నా డ్యూటీ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా టీచర్గా స్టార్ట్ చేసేసాను అనమాట. టీచర్సే నవ్వుతూ చెప్తున్నారు, ఇంకా మనం హార్ష్గా చెప్తే ఏ పిల్లలు వినరు. కోపం వస్తున్నా దాన్ని దాచుకొని నవ్వుతూనే నేర్పించాలి. ఇంకా మా వాడి కాన్సన్ట్రేషన్ అయితే ఫోన్ మీదనే ఉంటుంది. సో ఇంకా నేనైతే ఈ వీడియోని ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.